అయ్యల బిడ్డ రోదగల బిడ్డారా,
అయ్యయ్యో బిడ్డారా దయగల బిడ్డారా,
దగల బిడ్డ రోసగల బిడ్డారా,
దయగల బిడ్డారా దయగల బిడ్డారా.
కొడుకులు లేరు బిడ్డలు లేరు, మా బతికెందుకని బాధపడుతున్నావు?
ఆ
సంతానం లేకపోతే చచ్చిపోతానన్నావు, నిజంగానే సత్తవా బిడ్డ?
ఆ ఆ
నిజంగానే చచ్చిపోతారే ఇక్కడ ఇవాళ ఇప్పుడే ఇక్కడ.
ఓ ఓ ఓ
కోతగా పడ్డది కదా ఇది.
అయితే సంతానం లేకపోతే చచ్చిపోతానన్నా,
ఆ అవు
ఎందుకయ్యా మా గొడ్డు బ్రతుకు?
సత్తవా?
చచ్చిపోతా చచ్చిపోతా తప్పకుండా, షూర్గా, కన్ఫర్మ్.
సత్తవా? పక్కా షూరు కన్ఫర్మ్. ఓ బిడ్డ, సత్తా సత్తా అంటే నిన్ను సావనిచ్చేటోళ్ళెవలే,
ఆ ఆ
ఎందుకు
బతుకుదామన్నా నిన్ను బతకనిచ్చేటోళ్ళెవలే.
ఆ
సావనేది అందరికి వట్టికనే వత్తదా?
ఎట్లత్తదయ్యా?
ఎంతటి పునీతులకైతే సావు రావాలి, ఎంతటి పుణ్యాత్ములకైతే సావు రావాలి, నిందలేనిదే పొందకూడదు.
ఆ ఆ ఆ ఆ
బిడ్డ, నేట వంటోళ్ళు నాట వంటోళ్ళు రోజు దేవునికి మొక్కుతారట.
ఏమని మొక్కుతారయ్యా?
మంచాన పడ్డ ముసలోళ్ళ కాంచెల్లి మొక్కుతారట భగవంతుడికి.
ఆ ఆ ఆ
ఓ శంకర, ఓ ఎవరాడ రాజన్న, కొండగట్టంజన్న, తిరుపతి ఎంకన్న, ఓదెల వల్లన్న, ఈ బాంచన్ దేవుడు, మాకు నలుగురు కొడుకులు ఉన్నారు.
ఆ
గోదావరి కల్లా బాయిల పని చేస్తాను, కరీంపేటూళ్ళు ఇరవై ఎకరాల పోయి ఉన్నది, మంచిగా బంగులు ఉన్నది, మనవలు మనవరాళ్ళు మత్తుగా సంపాదించిన నీ బాంచన్ దేవుడా, మమ్మల్ని ఇంకొక పదేళ్ళు అన్న ఎక్కువ బతికి మా పండ్లు అరిగదా తింటామని రోజు మొక్కుతారట. ఏ ఇంకా కొందరు ఏమంటారు కొడక,
ఏమని?
దేవుడా, ఎవరాడ రాజన్న, నీ బాధ్యత దేవుడు, మేము ఎన్ని సంపాదిస్తే ఏమొచ్చే దేవుడు, మా కొడుకుల కొరకు మా బిడ్డల కొరకు ఉప్పుడు పాస ఉండి ఓ పూట తిని ఓ పూట వంటి కళ్ళు పెద్దగా చేసుకొని కడుపు చిన్నగా చేసుకొని మేము తినకుండా తాగకుండా పాస్వన్లు పెట్టుకొని సంపాదిస్తే బంగారు పనులు పెట్టుకొని బాడుకావులు బగ్గ తింటాను దేవుడు. మమ్మల్ని ఏ కొడుకులుగా అంతలేర్రా దేవుడు, మాకు ఏ కోడళ్ళు ఇక్కడ అన్నం పెడతలేర్రా దేవుడు, మమ్మల్ని ఈ భూమి మీద ఎందుకు ఉంచుతున్నావు దేవుడు, మమ్మల్ని
ఏమైనా వచ్చినానా?
జప్పన కొంటోమని కొందరు మొక్కుతారట. మరి కొంటోమంటే కొంటవటానికి, ఉంచమంటే ఇంకో పదేళ్ళు ఎక్కువ బ్రతికించడానికి తీసుకుపోయేటోడు యమధర్మరాజు నీ మేనత్త కొడుకు కాదు, మేనముద్దుల బావ కాదు. పండు వండిన నాడు ఆకురాలక మానదే నాకన్న బిడ్డో. గురిగిల ఆయుష్ పోసుకొని గుంజ గట్టేసుకున్నా ఎవడు కోడు. బ్రహ్మ రాసిన రాత తప్పది, భగవంతుడు పెట్టిన బాని తప్పది. ఆగో కొంటపోయే యమధర్మరాజు మన కళ్ళల్ల కళ్ళ పడ్డప్పుడు యముణ్ణు చూసినాక భయం అవుతుంది, ఎవరికైనా సావంటే భయమే.
యమధర్మరాజు వచ్చిండు, నన్ను ఎప్పుడు కొంట పోతాడు, ఎట్లా కొంట పోతాడో, నేను అస్సలే దొరక అస్సలే దొరక అని పోయి మందిలో కూర్చుంటే ఊకుంటాడా? ఆగో సంధ్యలో పోయి దాక్కుంటే ఊకుంటాడా? పొయ్యి కాడ కూర్చుంటే ఊకుంటాడా? పొక్కలకు పోయినా ఊకోడు. యమధర్మరాజు తలుసుకున్నాక కాందంటూ ఏం లేదు. గుత్తులకు తాళ్ళు కట్టి గొరగొర గుంజుకపోయినప్పుడు కొడుకులున్న అడ్డమురారు, బిడ్డలున్న అడ్డమురారు, ఎన్ని పువ్వులున్నా ఎంట కొంట పోయేదేమి లేదు. ఆగో ఎంబీబీఎస్ డాక్టర్లు, ఎంఎస్లు, ఆర్థోపెడిక్స్ డాక్టర్లు ఎప్పటికీ వంద మంది ఎంబడున్నా కోట్ల రూపాయల ధనం ఖర్చు పెట్టినా ఆగో పోయే కాలం వచ్చిన్నాడు ఏ డాక్టర్లు ఆపరు, ఏ వైద్యం ఆపది, ఏ మందులాపై, ఏ గోళీలాపై, ఏ సూదులాపై. అందుకొరకే పోయే కాలం వచ్చిన్నాడు గురిగిలా ఇషు పోసుకొని గుంజ గట్టేసుకున్నా యముడు కోడు. నా బిడ్డ సీతాలదేవి మాటి మాటికి సత్తా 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 అంటున్నావు. ఓ బిడ్డ, అయితే ఒక మాట చెప్పుతన్న బిడ్డ, సచ్చి సాధించేది ఏమి లేదు. బతుకుండాల బలసాగు తినాల, పేరుకు రావాలి, కీర్తికి రావాలి. పందై పదేళ్ళు బతుకుతే లెక్క కాదు, నందై నాలుగేళ్ళు బతుకుతే చాలదా? కాయకై కలకాలం బతుకుడెందుకు? హంసయ్యారు నెల్లు బతుకుతే చాలే నాకన్న బిడ్డో. అందుకొరకే అంటారు, వచ్చేవు వచ్చేవు నువ్వు నా కొరకు, వచ్చి కూర్చున్నాడమ్మ పైన వాడు నీ కొరకు, సగం చచ్చిందే నేను నీ కొరకు, నా కొరకు నువ్వు వచ్చే ఆయింత చత్తవో అని అంటదట.
ఎవరంటారు, ఎందుకంటారు? ఈ ఈ మాటకు అర్థమైంది చెప్పిపోతాంది.
చూడు బిడ్డ, మడుగుళ్ళనో చెర్లనో బాయిళ్ళనో చేపలు కళ్ళబడితే మనం ఏం చేస్తాం?
ఏం చేస్తాం?
కూరకైతే అని దుకాణంలో పోయి ఓ టాంకూసు కొంటాం, ఓ గాలం కొంటాం, ఓ కట్టె చూస్తాం, దానికో అటువంటి టాంకూసు కడతాం, దానికో బెండు కడతాం, గాలం కడతాం, ఓ ఎర్రం తవ్వుతాం, రొంటికి చూస్తాం, సగం ఎర్రం తీసి ఆ గాలానికి గుచ్చి ఆ నీళ్ళల్లా గాలం ఎత్తాం. నీళ్ళల్లా గాలం వేసినప్పుడు నీళ్ళల్లా ఎర్ర అటు ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఇటు మెసులుతా అంటే, ఎర్ర మెసులుతా అంటే నీళ్ళల్లో ఉన్న చేప ఎర్రని చూస్తుంది, వామ్మో నాకు మంచి కడుపు నిడుతుంది అని ఆ ఎర్ర చుట్టూ తిరుగుతా అంటది ఈ చేప. ఎర్ర చుట్టూ చేప తిరిగాక ఎర్ర అంటదట, ఓ చేప నువ్వు నా కొరకు వచ్చినావి, నా కొరకు వచ్చి నందింట చూస్తున్నావి, ఓ చేప నువ్వు నన్ను కాదు, వచ్చేవు వచ్చేవు నువ్వు నా కొరకు వచ్చి కూర్చున్నాడే మిండడు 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 నీ కొరకు, సగం చచ్చిందే లంచముండ నేను నీ కొరకు, నువ్వు నా కొరకు వచ్చా ఇంత చత్తవే లమిడి అని ఎర్ర అంటదట. ఎర్ర అంటే షాపు ఊకుంటుందా? సగం చచ్చిన పురుగు ఏంది, నాకు చెప్పుడేంది, నువ్వు నాకు చెప్పేదాని అయినవా అని ఎర్ర మాట వినకుండా ఆ షాప అత్తది నోరు తెరి నోరు తెరిచి లట్కని అందుకుంటది.
నోరు తెరిచి లట్కని అందుకున్నప్పుడే ఈ ఎర్రని మింగుతుంది కానీ గాలాన్ని చూస్తుందా? ఈ ఎర్రని మింగంగానే గాలం పోయి షెక్కిళ్ళల్లా చిక్కుతుంది. షెక్కిళ్ళల్లా చిక్కినప్పుడు గిలగిల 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 గిల కొట్టుకుంటా అంటది. ఈడ బెండు మునుగుతుందో మునుగదో, మీదున్న మిండడు ఊకుంటాడు. ఊకోడు నవ్వని పాంచని శాప పడ్డది. ఇక ఈ శాప కొట్టపోతే నా పిల్ల మంచిగా దగ్గర కొనిస్తుంది, నైట్ కాదు కోటలు పట్టుకపోతా అని ఈ గడ్డ మీద కూర్చున్న మిండడు ఆ గాలాన్ని లట్కన గుంజి మీద వారెత్తాడు. మీద వారేసినాక విల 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 విల్లాడుతుంది శాప. గడ్డ మీద శాప పడ్డాక గరకపోస కన్న హీనమే విలవిల కొట్టుకొని పానం విడువంగ అనుకుంటాడాట శాప. అయ్యో నేను ఎంతటి పాపాత్మురాలను, ఎర్రగంత మంచిగా చెప్పింది, వచ్చేవు వచ్చేవు నువ్వు నా కొరకన్నది, వచ్చి కూర్చున్నాడమ్మ పైన మిండడు నీ కొరకన్నది, సగం చచ్చిందే నేను నీ కొరకన్నది, నా కొరకత్తె నువ్వు ఆయింత సత్తవో అన్నది. ఎర్ర మాట నేనిన్నట్ట ఏదుంటే నా పానమే ఓకపోవు అని విలవిల విలవిల కొట్టుకొని ఆ శాప పానం ఇడుతుందాట. అందుకొరకే ప్రమాదం అనేది చెప్పి రాదు, చెప్పొచ్చిందాన్ని ప్రమాదం అనరు. నా బిడ్డ సీతాలదేవి ఆగో పొయ్యే కాలం వచ్చిందాడు ఎవలాగ పట్టినా ఆగబోరు. నా బిడ్డ నేను ఎవరో కాదు బిడ్డ, నువ్వు సత్యవంతురాలవు కాబట్టి నేను నిజ రూపము తోటి రాలేదు. నా బిడ్డ ఇక నా రూపం చూడు అన్నాడు శంకరుడు. నటరాజ రూపుడై భగవంతుడు సీతాలదేవికి శివసేన మహారాజుకు అగో నిజ రూపం చూపెట్టిండే ఆ పరమేశ్వరుడు. రమ రామ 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 ఏ రమ రామ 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 దేవ సంగమయ్య రామ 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 ఏ దేవ సంగమయ్య రామ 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 రామ. కొడుకులంటే లేరు లేరు రామ రామ రామ, కొడుకులంటే లేరు లేరు రామ రామ రామ, నీకొక్క బిడ్డనిత్త రామ రామ రామ, నీకొక్క బిడ్డనిత్త రామ రామ రామ, నీకు బిడ్డ పుట్టినాక ఓ బిడ్డలో నీకు లేని బాధలత్తయమ్మా సీతాల,
నీకు లేని బాధ అమ్మ సీతారా,
లేని కష్టమత్తదమ్మా నా బిడ్డలో,
నీకు లేని కష్టం వస్తుందమ్మా నా బిడ్డరా.
నా బిడ్డ సీతాలదేవి నీకు కొడుకులు పుట్టేది లేదు.
ఒక్కగాను ఒక్క బిడ్డ నీ కడుపులో పుట్టేది ఉన్నది.
ఆ
కనుడు నీ వంతే గాని మీకు సాదుకునే బాగలేదు కన్న బిడ్డ.
ఆ సాదుకునే బాగిలేదు కన్న బిడ్డ,
ఈ వంట ఇచ్చిపోతా నా బిడ్డరా,
నీకు ఈ వంట ఇచ్చిపోతా నా బిడ్డరా,
అయ్యా లేదంటే వెళ్ళిపోతా ఇందుర్తికి.
ఇక లేదంటే వెళ్ళిపోతా నా ఇంటికి.
జంగమయ్యా
అలలలలలలలలా.
జంగమయ్యా,
నా అయ్యరావు రంగమయ్యా రంగమయ్యా,
ఏమిటయ్యా సంగమయ్యా సంగమయ్యా,
నా ఏమిడయ్యా రంగమయ్యా రంగమయ్యా.
ఓ తండ్రి సంగమయ్యా, కొడుకుల బలం అంటే లేదన్న ఒక్క బిడ్డ ఉడుతుంది, బిడ్డ ఉడుతుంది, బిడ్డ అయినా పర్వాలేదు నా గర్భవాసనందు తండ్రి కొడుకుగా నాన్న పెట్టి హరిదాత ఆడవిల్ల నేనన్నదే అయ్యా. బిడ్డ పుట్టినాక లేని కష్టాలు లేని బాధలు తండ్రి. సీతమ్మ శరణు శ్రీదేవి బాధలు, ఎల్లమ్మ ఎల బాధ, బాలనాగమ్మ బాధ, సీత వనవాసమైన ఎల్ల వత్త కానీ గొడ్డు పేరు మాత్రం మొయ్యలేరు నాయన. నాకు సంతానం ఇచ్చిపోయే సంగమయ్యో,
నాకు సంతానం ఇచ్చిపోవే రంగమయ్యా,
నాకు సంతానం ఇచ్చిపోయే సంగమయ్యా.
నాకు సంతానం ఇచ్చిపోవే రంగమయ్యా.
రామ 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 రామ.
రామ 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 రామ.
సీతాలదేవి మాటలకు శంకరునికే సల్లంగా సలిసి కూడా పుట్టింది. నా బిడ్డ ఎన్ని బాధలు వచ్చినా ఓర్చుకుంటాను అన్నవు, నీ బాధలకు నేను బాధ్యుణ్ణి.
ఆ ఆ.